Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ రాఖాడీ బాబా దివ్య చరిత్ర భాగం 6. శ్రీ రాఖాడీ బాబా శ్రీ మా ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారికి ఇలా చెప్పారు. సత్యవాది, లోక విరోధి, నీ శిష్యులకు మాత్రం నువ్వు ఎప్పుడూ సత్యమే చెప్పు అని చెప్పారు. తర్వాత అనసూయాదేవి సత్యవాది కాబట్టి ఆమె లోకానికి ఆదర్శం అయిందని చెప్పారు. తర్వాత వారు ఇంకా మాస్టర్ గారితో ఇలా చెప్పారు. మీ పట్టణాల్లో హై క్లాస్ స్త్రీలు చనిపోతే వాళ్ళ కొడుకులు కూడా ఏడవరు, తలుచుకోరు. అదే వాళ్ళని పెంచిన దాది గాని చనిపోయినా విశ్వాసంతో వాళ్ళతో కలిసి ఆడుకునే కుక్క చనిపోయినా ఎంతో దిగులు పడతారు. ఏం శివ వింటున్నావా అని మాస్టర్ గారిని అన్నారనమాట. మీ పట్టణాల వాళ్ళని ఎలా అంటున్నానని కోపమా అని శ్రీ రాఖాడీ బాబా మాస్టర్ గారితో మాట్లాడారు. తర్వాత ఇంకా ఇలా చెప్పారు. నీకు కోపం వస్తే ఈ సాధువేం చేస్తాడు, ఈ సాధువుకు నిజం చెప్పడం ఒకటే తెలుసు అని బాబా అన్నారు. ఇలా చెప్పిన నేను ఈ సాధువు ఇలా చెప్పినందుకు ఈ సాధువుపై ఎందరికో కోపం వచ్చింది, వీడిని చంపాలని కూడా ఎందరో ప్రయత్నించారు అని పక్కనున్న గ్రామస్తులకేసి చూసి ఇలా అన్నారు. ఏం శివ నిజమేనా అన్నారు. వాళ్ళు చిత్తం స్వామి అన్నారు వాళ్ళు. మరలా తర్వాత స్వామివారి రాఖాడీ బాబాయ్ ఇలా చెప్పారు. వీళ్ళిద్దరూ అప్పటి నుంచి నమ్మికతో ఈ సాధువుని సేవిస్తున్నారు, అందుకే వీళ్ళపై ఆ ఊర్లో అందరికీ ఎంతో పగ కోపం అని అన్నారు. అప్పుడు మాస్టర్ గారు ఇలా అన్నారు, అలా అయితే పాపం వీళ్ళ జీవనం ఎలా అని, వాళ్ళిద్దరి జీవనం ఎలా అని మాస్టర్ గారు అన్నారు. ఆ మాటలు కొంచెం ట్రాన్స్లేట్ చేసి హిందీలో వాళ్ళతో చెప్పారు. చెప్పి ఆ తర్వాత మాస్టర్ గారికి పక్క చూసి ఇలా అన్నారు. మేము చచ్చి వాళ్ళు అంటే వాళ్ళకి ట్రాన్స్లేట్ చేసి చెప్పారు. మాస్టర్ గారు వాళ్ళ జీవనం ఎలా అంటున్నారని ట్రాన్స్లేట్ చేసి వాళ్ళకి చెప్పారు. అప్పుడు వాళ్ళు ఇలా అన్నారనమాట, మేము చచ్చినా పర్వాలేదు, మా పిల్లలు చచ్చినా సరే స్వామినే మేము నమ్ముకున్నాం, ఊరి వాళ్ళు మమ్మల్ని బాధ పెడుతున్నా సరే మేము వాళ్ళు అనుకున్నది మా ఊరి వాళ్ళు మమ్మల్ని బాధ పెడుతున్నారు, కానీ మేము చచ్చినా పర్వాలేదు, మా పెళ్ళాం పిల్లలు చచ్చినా సరే స్వామినే నమ్ముకున్నాం. ఊరి వాళ్ళు మమ్మల్ని బాధ పెడుతున్నారు, కానీ వాళ్ళు అనుకున్నది ఏది చేయలేకపోతున్నారు. అదంతా స్వామి దయ అని వారికి చెప్పారు. తర్వాత శ్రీ రాఖాడీ బాబా అక్కడ ఉన్న కాగితములో కొంచెం విభూతి తీసి వాళ్ళిద్దరికి ఇచ్చి, మీరు గ్రామం చేరేసరికి చీకటి పడుతుంది, ఇక మీరు వెళ్ళిరండి అని వాళ్ళని పంపించేశారు. ఆ తర్వాత మాస్టర్ గారు అక్కడ కూర్చున్నారు కదా, వారికి కొంచెం కాఫీ అలవాటు. ఆ టైం సాయంత్రం అంటే వారు వెళ్ళేటప్పటికే 3 అయింది కదా, అప్పుడు 4, 5 ఆ టైంకి బాగా కాఫీ తాగడం తలనొప్పి వస్తూ ఉండేది. వీరి పరిస్థితి అలా తలనొప్పి వస్తుంది, ఇంత కాఫీ దొరకదు కదా అన్న ఆలోచన వీరికి మనసులో మెదిలింది. కానీ సర్వజ్ఞమూర్తి శ్రీ రాఖాడీ బాబాకు తెలియకపోతే కదా, దునిలో కట్టెలు సవరిస్తూ ఉన్నారు స్వామి. ఇలా చిలిపిగా మాస్టర్ గారి పక్క చూసి ఇలా అన్నారు, బ్లాక్ కాఫీ తాగుతావా శివ అని అడిగారు. ఈ సమయంలో ఇక్కడ పాలు దొరకవు అంటూ ఒక అల్యూమినియం పాత్రలో నీళ్లు పోసి అది దుని మీద పెట్టారు. అందులో కోకా కొంచెం చక్కెర వేశారు. ఆ తర్వాత దుని దగ్గరగా కూర్చొని సాయి రమణానంద గారితో ఇంకా ఏమో మాట్లాడుతున్నారు అనమాట. ఇంత ఆలస్యంగా వచ్చారేం శివ, కొంచెం ముందే వస్తే ఇంకొంత విరామంగా ఉండేవారు కదా అని అన్నారు. అనేసి వీరికేసి చూశారు. మాస్టర్ గారు పక్క చూసి ఇలా అన్నారు, ఇక్కడ ఉండడానికి ఎవరికీ అనుమతి లేదు, దర్శనం చేసుకొని వచ్చిన పని ఏదో చూసుకొని తిరిగి వెళ్ళిపోవాల్సిందే. ఎంతటి అర్ధరాత్రి అయినా పూర్ణానందుడు కూడా తన తావుకు వెళ్ళిపోవాల్సిందని మాస్టర్ గారు పక్క చూస్తూ అన్నారు శ్రీ రాఖాడీ బాబా. స్వామి శ్రీ రాఖాడీ బాబా అలా అనడంతో మాస్టర్ గారి పట్టుదల తలెత్తింది. తలెత్తి ఇలా అనుకున్నారు, సాయినాథుడు అనుగ్రహిస్తే నన్ను ఈ రాత్రికి ఉండిపోనిస్తారు అని అనుకొని ఆయన సాయినాథుడిని స్మరించసాగారు మాస్టర్ గారు. ఇంకా వీరు రాఖాడీ బాబా వీరితో ఏమీ మాట్లాడకుండా సాయి రమణానంద గారితో మాట్లాడుతున్నారు. శ్రీశైలంలో పూర్ణానంద ఆశ్రమం గురించి ఏవేవో తమిళంలో మాట్లాడుతున్నారు. అంతవరకు అంటే వీరితో కొంచెం తెలుగులో యాసగా మాట్లాడారు. మధ్య మధ్యలో హిందీ, ఇంగ్లీష్ వాడుతూ తెలుగులో యాసగా మాట్లాడారు. ఇంతలో ఒక మనిషి వచ్చారు. ఒక మనిషి వచ్చి కొండ కాలువ దాటి గణేష్పురి నుండి వచ్చి స్వామికి నమస్కరించి వారి చేతికి ఒక చిన్న బ్రూ కాఫీ పొడి పొట్లం ఒకటి ఇచ్చారు అన్నమాట. అది స్వామి ఏమి ఎరగనట్లుగా అతనితో ఇలా అన్నారు, ఇదెందుకు తెచ్చావు శివ, సాధువులైన దీంతో మాకేం పని, నీవే ఇంటికి తీసుకుని పో అని ఆ తెచ్చిన అతనికి ఆ బ్రూ కాఫీ ప్యాకెట్ ఇవ్వబోయారు. అప్పుడు అతను అన్నాడు, ఏమో బాబా, నేను ఇటుగా వస్తూ ఉంటే ఈ అంగడి యజమాని నాకు ఈ పొట్లం ఇచ్చి మీకు ఇవ్వమని చెప్పాడు, ఇది నాకెందుకు, మా ఇంట్లో ఎవరు కాఫీ తాగరు, మేమంతా చా తాగుతాం అని చెప్పి ఆయన వద్ద సెలవు తీసుకొని ఆ గ్రామస్తుడు వేరే దిక్కుగా వెళ్ళిపోయాడు. అప్పటికింకా సూర్యాస్తమయం అవుతుంది. పక్షులు విపరీతంగా కలకలం చేస్తున్నాయి. స్వామి ఆ కాఫీ పొడి మరుగుతున్న నీటిలో పోసి అది తేర్చి ఆ గ్లాసులో పోసి మాస్టర్ గారికి ఇచ్చి ఇలా అన్నారు, ఈ సాధువు నీకు ఇంతకంటే మంచి కాఫీ ఇవ్వలేడు. ఈ అడవిలో ఆ శివుడే మాకన్నీ చూసుకుంటూ ఉంటే సాధువులైన మేము ఎలా బ్రతుకుతాం? ఈ అడవిలో ఆ శివుడే మాకన్నీ చూసుకోకుండా ఉంటే సాధువులమైన మేము ఎలా బ్రతుకుతాం? ఇక్కడ శివుడు కాఫీ కావాలనుకోగానే అక్కడ శివుడు కాఫీ పంపిస్తాడు అని అన్నారు. నాకు అంటే ఇప్పుడు ఇంకా మాస్టర్ గారికి ఏంటంటే కొంచెం కాఫీ తాగగానే కొంచెం తలనొప్పి తగ్గింది, కొంచెం హాయిగా ఉంది. ఆ తర్వాత స్వామి శ్రీ రాఖాడీ బాబా లేచి తమ ఆసనం పైన గోనుపట్ట తీసి దులిపి మరలా వేసుకున్నారు. చిన్న కొబ్బరి నీళ్ళ చీపురుతో అక్కడ అంతా రాలిన ఆకులన్నీ ఒక పక్కకి తుడిచేశారనమాట. ఆ పని సాయి రమణానంద గారు చేయబోతే ఆ తమను గాని చీపురును గాని తాకవద్దు అన్నట్టుగా సైగలతో వారించారు సాయి రమణానంద గారిని. వారే ఆ పని చేసుకున్నారు. అక్కడ అంటే ఆకులు అవి దూరంగా చిమ్మేయటం వారే చేసుకున్నారు. తర్వాత ఆ ప్రక్కనున్న విభూతి రాశి నుంచి కొంత విభూతి తీసుకొని నొసటికి, తర్వాత జబ్బలకు, ముంచేతులకు, గుండెలకు రాసుకున్నారు. ఆ తర్వాత 2 చిన్న ముద్దులు తీసుకొచ్చి ధూనిలో వేశారు. ఇలా ఈ పనులన్నీ చేస్తూ కూడా సాయి రమణానంద గారితో తమిళంలో మాట్లాడుతూ ఉన్నారనమాట. చిన్న చిన్న పనులు అలా చేసుకుంటూ ఉన్నారు. తర్వాత జబ్బలకు, మోచేతులకు, మణికట్లకు అన్ని చిన్న చిన్న రుద్రాక్షమాలలు తగిలించుకున్నారు. ఆ తర్వాత అక్కడ అగ్నిగుండము ధూని దగ్గర కూర్చొని ప్రదక్షిణ చేసుకొని ఏమేమో స్మరించుకుంటున్నారు. ఇంతలో చీకట్లన్నీ అలుముకున్నాయి. దుని మండపం, ఆ దుని మంటల వెలుగులో కొంచెం చుట్టూ ఉన్న చెట్లు, పక్కగా ఉన్న రాఖాడీ బాబా ఒక పక్క మాత్రమే కనిపిస్తుంది. అంటే ఆ దుని వెలుగులో అంత చీకటి వచ్చేసింది. దుని మంటల వెలుగులో ఒక చుట్టూ ఉన్న చెట్లు, ఒక పక్క రాఖాడీ బాబా ఒక పక్క మాత్రమే కొంచెం కనిపిస్తుంది మాస్టర్ గారికి. ఇంకా సాయి రమణానంద వారితో ఏవేవో మాట్లాడుతూ ఉంటే స్వామి వింటూ వేరొక దిక్కుగా చూస్తూ చిలుము తాగుతున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.